మా క్యాండిడేట్ దాదాపు ఇంతకుముందు రెండుసార్లు ఓటు పోటీ చేసి ఓడిపోయినా ప్రజల్లో నిరంతరం ఉన్నాడు. ఏ ఏ స్లమ్ ఎక్కడ ఉంది, ఏ డివిజన్లో ఎవరు లీడర్సు, ఏ డివిజన్లో ప్రజలు ఏం బాధపడుతున్నారు, ఎక్కడ రోడ్లు లేవు, ఎక్కడ డ్రైన్ లేదు, ఎక్కడ కరెంటు సమస్య ఉంది, ఎక్కడ నీళ్ల సమస్య ఉంది, ఎక్కడ చేస్తే ప్రజలు బాగుపడతారని తెలిసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని గెలుచుకుంటే మాకు అందుబాటులో ఉంటాడని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఓట్ల కోసం పాట్లు పడుతున్నారు బీఆర్ఎస్ బీజేపీ పార్టీ.
ఫైనల్గా సార్, కాంగ్రెస్ వాళ్ళు అయితే మాత్రం ఓటుకి ఐదు వేలు ఇస్తారు, తీసుకొని బీఆర్ఎస్ ఓటేయండి అని అయితే మాత్రం బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
అసలు ఈ మాట చెప్పినందుకు కేటీఆర్ మీద కేసు పెట్టి అసలు ఈ ప్రాంతంలో తిరగకుండా చేయాలి. ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు బై ఎలక్షన్ అప్పుడు ఐదు నుంచి ఆరు వేలు ఇచ్చి అక్కడెక్కడో చేశారని వాళ్ళే ఓట్లు ఓట్లు ఇచ్చారని ఓటర్స్ చెప్పారు. అదే మాట మా మీద చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వీళ్ళు పుట్టక ముందు ఎప్పుడో స్వతంత్రం కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. ఈ రకంగా డబ్బులు ఇచ్చి చేయాల్సిన అగత్యం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఆ పని వాళ్ళు చేస్తున్నారు. అప్పుడు సంపాదించిన డబ్బులన్నీ ఇప్పుడు ఖర్చు పెట్టి మళ్ళీ మేము గెలిచాం మేము గెలిచామని ఊరేగించడానికి ఇది ఒక కార్యక్రమం పెట్టారు. అది నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుంది.
జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుందంటారు.